గవర్నమెంట్ పొగాకు కొంటామని చెబుతున్నారు కానీ కొనరని అందరూ భయభ్రాంతులయ్యారు. మా సాంబశివరావు గారి మీద మాకు నమ్మకం ఉంది, మమ్మల్ని ఎటైనా సరే ఈ పొగాకు కొంటారని. వారి దయ వల్ల పొగాకు మా పొగాకు తెచ్చానండి. ముప్పై ఒక్క చెక్కు, పదిహేను చెక్కులు పన్నెండు వేలు పడ్డాయి, పది పదిహేను చెక్కులు తొమ్మిది వేలు పడ్డవి. ఎంతోమంది పొగాకు కొంటారని హేళనగా మాట్లాడుతుంటే కొంతమంది రైతులు భయభ్రాంతులయ్యారు. నాకు ఇద్దరు పిల్లలండి, వాళ్ళిద్దరిద్దరు సంతానము, భార్య, సంతానం. ఈ సంతానాన్ని ఎలా పోషించాలని భయభ్రాంతులు గురైన టైం ఉంది. కళ్ళమ్మటి నీళ్లు కూడా వచ్చినాయి. కానీ మా సాంబశివరావు గారి మీద మాకు గట్టి నమ్మకం ఉంది, గట్టిగా ఈ పొగాకు కొంటారని. వారి వల్ల ఈ పొగాకు కొనడం వల్ల చాలా ఆనందపడుతున్నాను. చాలామంది ఈ పొగాకు కనుక కొనడం తెరవకపోయినట్టయితే చాలామంది ఏం చేసుకోవాలనే పరిస్థితిలో ఉన్నారు. వీళ్ళందరూ కూడా సాంబశివరావు గారి వల్ల కొంతమంది ధైర్యం చెప్పారు. సాంబశివరావు గారు కనుక పట్టుకున్నారంటే వెనక్కి తీసుకోరా, ఆ పని మిమ్మల్ని కాపాడతారని ఆయన అక్షరాల నిజం చేశాడు ఈ పని. ఆయనకి ధన్యవాదాలు. ఆయన ఆయన కుటుంబం ఆ సర్వేశ్వరుడు చల్ల కాపాడాలని మా రైతుల తరపున ఆయన దీవిస్తున్నాను తండ్రి. సర్వేశ్వర తండ్రి ఆయన కాపాడు తండ్రి.